అందరికీ నమస్కారం. మీరిప్పుడు చూస్తున్నటువంటి మూలిక ఇది రోజ్మేరీ. ఈ విధంగా మొక్క అనేది ఉంటుంది. సుమారు 2 ఫీట్ల వరకు ఇది హైట్ అనేది పెరుగుతుంది. ఇది మరి ముఖం సౌందర్యవంతంగా మారాలంటే, అంటే మొటిమలు పోయి ముఖం లోపల గ్లో అనేది రావాలంటే, అందంగా మారాలనుకున్న వారు ముఖము, అట్టివారు ఈ యొక్క ఆకులను మెత్తగా దంచి పసరు తీసి, ఈ పసరులో మంచి రోజు వాటర్ దొరుకుతుంది బయట మార్కెట్లో. లేదంటే మీరన్నా తయారు చేసుకోండి. రోజా పూలు తీసుకొచ్చుకోండి, రోజు పూలు అంటే గులాబీ పూలు, గులాబీ పూలతో తయారయ్యేది రోజు వాటర్. మరి అలాంటి వాటర్ తీసుకొచ్చుకొని ఆ రోజు వాటర్లో ఇది కలుపుకొని రోజు రాత్రిపూట పడుకుంటప్పుడు ముఖానికి అప్లై చేసుకోండి. అంటే ముఖానికి మామూలుగా మర్దన చేసుకోండి. మర్దన చేసుకున్నట్టయితే మీ ముఖం సౌందర్యవంతంగా మారుతుంది. ముఖంపై జిడ్డు, మొటిమలు అన్నీ మటుమాయమైపోతాయి. మరి ఈ చెట్టును గుర్తుపట్టుకునే విధానము అయితే మీరు ఆ విధంగా జిడ్డు, మొటిమలు మటుమాయమైపోవాలనే కారణము ఈ మొక్క లోపల ఉన్నటువంటి గొప్పతనమే. ఇది ఆ రోజు వాటరు, ఈ రోజ్మేరీ మొక్క, ఈ రెండు కలిసినప్పుడు మాత్రమే ఈ యొక్క క్రియ అనేది జరుగుతుంది. మరి ఇది గుర్తుపట్టడం ఎలాగంటే, ఇది అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో మీకు నర్సరీలో దొరికే అవకాశం ఉంటుంది. ఇది రాజమండ్రి, వైజాగ్ రూట్లలో వీటిని మొక్కలు పెంచి అమ్ముతుంటారు నర్సరీలో. మరి దీనికి ఒక స్మెల్ ఎట్లొస్తుంటే, ఇవి లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, సాజీరా, మన జాపత్రి ఇవన్నీ దంచినప్పుడు ఏ విధంగా స్మెల్ వస్తుందో అలాంటి సుగంధ ద్రవ్యం అనేది ఒకటి బయటకు వస్తుంది స్మెల్. మరి దీన్ని ఒక ఆకు నలిచినప్పుడే అట్లా మీకు అనేది స్మెల్ అనేది వస్తుంది. మరి వీటిని పెట్టుకోవాలనుకుంటే మీరు చెట్లు అనేది ఇలాంటి ఒక కొమ్మను ఇట్లా పక్కకు ఆనబెట్టి కొద్దిగా మట్టి వేస్తే కూడా అక్కడ ఇది ఏర్పడుతుంది. లేదంటే ఈ చెట్టుకు సైడ్లకు ఇట్లా పిలకలు పుట్టుకొస్తుంటాయి. ఆ పిలకలు తీసుకుపోయి పెట్టుకున్న ఈ చెట్లు అనేది ఏర్పడతాయి. ఈ మొక్కని ఈ విధంగా తెచ్చుకొని మీరు రాత్రి రాత్రి ఇట్లా అప్లై చేసుకుంటుంటే ఒక వారం నుంచి 15 రోజుల మధ్యలో మీకు ఇది అనేది ముఖం అనేది గ్లో అందంగా మారుతుంటుంది. ముఖం కూడా నునుపుగా కాంతివంతంగా మారుతుంది. ఇలాంటి ఒక మొక్కను గుర్తించి ఉపయోగించుకునేవారు ఉపయోగించుకోవచ్చు. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.